చూడండి, బరబటీలు చక్కగా మనము చిక్కుకుని బరబటీలు అంటే మీరు ఏమంటారు, పొడుగు చిక్కుళ్ళు అనమాట. ఇవి పొడుగ్గా ఉంటాయి కదా, ఆ చిక్కుళ్ళు అనమాట. చక్కగా ముందే ఇవి కడగకూడదండి, ఇవి చిక్కినాక కడుక్కోవాలంటే, ఎందుకంటే ఇందులో పురుగులు అవి ఉంటాయి. ఏ కూరగాయలైనా మనం కడుక్కున్నాక కోసుకోవాలి కదా, ఇది అలా కాదు. ముందే మనం ఒలిచి పెట్టుకుని అప్పుడు 2 నుంచి 3 సార్లు కడుక్కోవాలి. అప్పుడు ఏమైనా పురుగులు అవి ఉన్నట్టయితే మనం తీసుకోవడానికి వీలు ఉంటుంది. సో నేను కడుక్కొని బాగా స్ట్రెయిన్ చేసుకున్నాను వాటర్ లేకుండా. చూడండి, దీనికి గాను నేను చాలా సింపుల్గా చేస్తాను ఈ కర్రీ. చాలామందికి ఈ చిక్కుళ్ళు ఎలా వండుకోవాలో తెలియదు అంటారు. ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను నేను. చూడండి, కొంచెం జీలకర్ర వేసుకున్నాం కదా, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అది చిటపట్లాడుతున్న టైంలోనే ఒక ఆనియన్, చిన్న సైజు ఆనియన్, ఆనియన్ ఎక్కువ అవసరం లేదు. 2 చిన్న ఎండుమిర్చీలు తీసుకున్నాను నేను, కట్ చేసి వేసేసుకున్నాను. దీనికి ఏం ఫైన్గా కట్ చేసుకోకలేదు, కొంచెం మనకు నచ్చిన సైజులో యావరేజ్ కట్ చేసుకుంటే సరిపోద్దండి ఆనియన్. ఇదే టైంలో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాం. అది వేగుతున్న టైంలోనే జస్ట్ ఇప్పుడు మనం ఏం చేసుకున్నాం, ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నాం కదా బరబటీలు, అవి వేసేసుకుందాం. ఓకేనా? హాఫ్ హాఫ్ కుక్ అయిపోయింది ఇది. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందాం. ముందు పసుపు ఆల్రెడీ వేసేసుకున్నాము. సాల్ట్ ఎప్పుడు కూడా ముక్కలు వేసేటప్పుడే వేసేయకూడదండి, ఎందుకంటే ముక్కలు బాగా ఎక్కువగా కనిపిస్తాయి కదా పచ్చిగా ఉన్నప్పుడు. సో సాల్ట్ కనుక అప్పుడు వేసేసుకున్నామా ఎక్కువ అయిపోతుందండి. సో ఇప్పుడు నేను హాఫ్ బాయిల్ అయినాక సాల్ట్ వేసుకుని బాగా దగ్గరికి అయిపోయి ముక్కలు. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. టమాటా తీసుకున్నానండి, పెద్ద టమాటా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో ఇది ఇలా సెంటర్లో వేసేసుకుని దీన్ని ఇలాగా కవర్ చేసుకోవాలండి. ఇలాగా మనకు తగినంత కారం, కూరకు తగినంత కారం వేసుకొని చూడండి. ఇప్పుడు నేను హైలో పెట్టేసుకుని చేసేసుకుంటాను. ఇంక ఇది ఇంతకంటే రోస్ట్ అయితే బాగుండదండి. టమాటా ఉడికిపోయినాక మనం దీన్ని కొంచెం దగ్గరికి చేసుకుంటే సరిపోద్ది. కారం వాసన పోయేంత వరకు వేపేయాలండి దీన్ని. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది దగ్గరికి అయిపోయింది కదా, కొత్తిమీర వేసేసుకుని ఒక 2 సార్లు అటు ఇటుగా కలిపేసుకుంటాను. కొత్తిమీర స్మెల్ కూడా కొంచెం పోతే బాగుంటుందండి. ఇది అన్నంతో తింటే అదొక రుచి అండి, ఆ టేస్టే వేరు. అలాగే కాకుండా ఈ కూరను మాత్రం ఇలాగా ఇలా వేసుకుని స్పూన్తోని కూర్చొని లేదా చేత్తో మనకు నచ్చినట్టు అలా కూర్చొని తింటే మాత్రం దీని ప్రత్యేకతే వేరండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇలాగా.